కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజీవ్ చౌక్ లో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేసిన టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు మాజీ ఎంపీ సురేష్ షేట్కార్. నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్ మున్సిపల్లో రాజీవ్ చౌక్ లో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలతో కలిసి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేసిన టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు మాజీ ఎంపీ సురేష్ షేట్కార్ వారితో పీసీసీ సభ్యులు శంకరాయ స్వామి, పట్లోల సుధాకర్ రెడ్డి, నారాయణఖేడ్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తాహేర్ సబ్, ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున మిత్రులు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. మరి కాంగ్రెస్ పార్టీయే స్థాపించి దగ్గర నూట ముప్పై మూడు సంవత్సరాల పైన అయింది. ముప్పై ఎనిమిది సంవత్సరాలు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీ ఆనాడు పెద్దలు స్వతంత్రం కోసం ఒక మూమెంట్ గా మరి కాంగ్రెస్ పార్టీ స్థాపించి మరి స్వతంత్ర సమరయోధంలో మరి కాంగ్రెస్ ఆధ్వర్యంలోనే దేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు మనం జరుపుకుంటున్నాం, అయిపోయింది డెబ్బై ఐదు సంవత్సరాలు అమృత మహోత్సవం కూడా జరుపుకున్నాం. మరి ఇదంతా ఘనత ఆనాడు కాంగ్రెస్ స్థాపించడం వల్లనే మన దేశానికి స్వాతంత్రం కానీ దేశానికి వచ్చే వచ్చిన తర్వాత అందరూ సామరస్యంతో కుల మతాలకు పక్కబెట్టి ఒక సెక్యులర్ దేశంగా మన పెద్దలు ఈరోజు మన భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో మరి మనం రచించుకున్నాం. దానికి అనుగుణంగానే ఈరోజు మన పరిపాలన జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా యావత్ భారతదేశంలో ఈరోజు కాంగ్రెస్ వ్యవస్థాపక నాగ్పూర్లో ఈరోజు నాగ్పూర్లో పెద్ద ఎత్తున మా ఏసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మిగతా ముఖ్య నాయకులు పెద్ద ఎత్తున అక్కడ జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా ఈరోజు నారాయణఖేడ్లో కూడా మా రాజీవ్ చౌక్ లో మనమందరం నారాయణఖేడ్ కాంగ్రెస్ వాదులం మరి వ్యవస్థాపక జరుపుకోవడం సంతోషంగా ఉంది. అందరూ పాల్గొన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.